డోర్నకల్ నియోజకవర్గంలోని కురవి మండలం మోదుగులగూడెం గ్రామంలో ఆదివారం రాత్రి 3 గంటల నుండి పలు ప్రాంతాల్లో వరదలు ముంచెత్తడంతో ఇండ్లలోకి నీళ్లు చేరడంతో ఎక్కడికి వెళ్లాలో దిక్కుతోచక భయంతో తలదాచుకున్నారు. అన్ని గ్రామాల్లో తిరిగిన నాయకులు కురవి మండలంలోని అతి భీకరంగా కొట్టుకుపోయిన గ్రామం మోదుగులగూడెం. ప్రభుత్వాధికారులు వచ్చారు కానీ ఏ రాజకీయ నాయకుడు వీళ్లను పరామర్శించడానికి రాలేదు. ఇళ్లలోకి నీరు పోయి బియ్యం లేక చిన్నపిల్లలు ఆకలితో అల్లాడిపోతున్నా పట్టించుకునే రాజకీయ నాయకులు ఊళ్ళో ఇంతమంది లీడర్స్ ఉన్నా ఏ ఒక్కరైనా వారు బాధను అడిగి తెలుసుకోలేదు. రాత్రి 3 గంటల సమయంలో కురవి మండల తహసీల్దార్ వచ్చి అక్కడ పర్యవేక్షించారు.
ఇది మనం చూస్తున్న ఇల్లు. ఇది పూర్తిగా దగ్ధమైపోయి ఇంట్లోకి నీళ్లు పోయి చాలా పరిస్థితి. చిన్నపిల్లలు ఉండి పాములు తేళ్ళు ఉన్నా కానీ రాత్రి టైంలో ఎక్కడికి వెళ్ళాలో దిక్కు తోచక అందులోనే చిక్కుపోయారు. మరి రాజకీయ నాయకుడు ఇతన్ని ఎవ్వరు పరామర్శించడానికి కూడా రాలేదు. అధికారులు వస్తున్నారు పోతున్నారు కానీ వీళ్ళకు ఈ భరోసా ఇస్తాం ఆ భరోసా ఇస్తాం అనే హామీ మాత్రం ఏమి ఇవ్వట్లేదు. ఇది ఇక్కడున్న పరిస్థితి.